Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నవరాత్రి స్టార్ట్ అయినాయి కదండి. సో ఇది డే 1 రోజు అనమాట. అంటే నేను షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. Day 1 Navratri series, day 2 Navratri series అని చెప్పేసి షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే అవి ఏంటంటే దేవుడి సాంగ్స్ పెడుతుంటే నాకు కాపీరైట్ అయితే వస్తుందండి. అసలు దేవుడి పాటలే కాదు, మామూలుగా ఏం సాంగ్స్ పెట్టినా సరే కాపీరైట్ అయితే వస్తుందన్నమాట. సో అందు గురించి అని ఈ రోజు నుంచి నేను ఆ సిరీస్ అన్నది వాయిస్ ఓవర్ అయితే ఇద్దామనుకుంటున్నాను. అయితే షార్ట్ పూజ వీడియో కదండి, పూజ వీడియోకి అంత వాయిస్ ఓవర్ వేయడానికి ఏం ఉండదన్నమాట. కాకపోతే ఇంకా తప్పట్లేదు, ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మీరు సాంగ్స్తో చూడాలంటే మాత్రం మన ఇన్స్టాగ్రామ్లో అయితే సాంగ్స్తో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఎవరైనా ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వకపోతే ఒకసారి ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. ఈరోజు చెప్పాను కదా నవరాత్రి సిరీస్, నవరాత్రి అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి. సో డే 1 అయితే పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్లీ డే 1 కూడా నేను ఏంటంటే మామూలుగానే చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే డే 1 చేసుకున్నాను కదా, ఇంక మొత్తం 11 రోజులు ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఈ రోజు కరెక్ట్గా నవరాత్రి స్టార్ట్ అయ్యింది, మన వాషింగ్ మిషన్ కూడా వచ్చేసింది అనమాట. ఇంక మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ఓట్స్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఓవర్ నైట్ ఓట్స్ అంటారు కదా, సో అవి నానబెట్టుకుని అవి తినేసాను. ఇంకా తర్వాత ఇంకా బట్టలు అయితే నానబెట్టానండి. బట్టలు అయితే నేను స్నానం చేసి ముందే బట్టలు అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే వాషింగ్ మిషన్ అయితే వచ్చింది. సో ఏం కంపెనీ తీసుకున్నాం ఏంటన్నది మీరు ఆల్రెడీ చూస్తే తెలుస్తుంది. అయితే నేను ఇప్పుడైతే వీటి గురించి ఏం చెప్పట్లేదు అనమాట. సెపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో అందులో అయితే మీకు మొత్తం షేర్ చేస్తాను. మేము ఏం కంపెనీ తీసుకున్నాం అన్నది ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కాబట్టి ఇంక చెప్పట్లేదు. సో దీన్ని ఎలా వర్క్ చేస్తుంది ఏంటన్నది మీకు నెక్స్ట్ అంటే ఇంకొక రాబోయే వీడియోస్లో అయితే మీకు షేర్ చేస్తాను. అంటే వాషింగ్ మిషన్ గురించి రివ్యూ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. సెపరేట్గా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ రోజు మార్నింగే మనకి డెలివరీ అయితే వచ్చేసిందండి వాషింగ్ మిషన్ అయితేని. అయితే మనకి వాళ్ళు రావాలి కదా, ఇన్స్టాల్ చేసి డెమో చెప్పడానికి అయితే రావాలి కదండి. సో వాళ్ళు రావడానికి అయితే టైం పడుతుంది అన్నారు. సో ఇంకా వాషింగ్ మిషన్ అయితే మేము పాతదైతే ఎక్స్చేంజ్ చేసేసామన్నమాట. సో ఎక్స్చేంజ్ చేసి కొత్తదైతే తీసుకున్నాము. సో ఇంకా వాళ్ళు కొత్త వాషింగ్ మిషన్ అయితే ఇచ్చేసి ఇంకా పాతదైతే పట్టుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. సో మన పాత వాషింగ్ మిషన్ అయితే వెళ్ళిపోతుంది ఇంకా. సో వాళ్ళు పట్టుకెళ్తున్నారు కానీ ఆ కింద చూడండి దాని మరకంతా ఎలా పడిపోతుందో. అంటే కింద చక్రాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి. సో దానివల్ల ఏంటంటే ఇలా బ్లాక్ కింద అయితే గీసడిపోయింది అనమాట. అది ఎంత తోమినా సరే పోలేదు తర్వాత అయితేని. సో మన పాత వాషింగ్ మిషన్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా కొత్త వాషింగ్ మిషన్కి అయితే welcome చెప్పేసాము. ఇంకా మా హస్బెండ్ చూస్తున్నారనమాట ఏమేమి వచ్చినాయి ఏంటన్నది అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. అంటే మనకి వెనకాల వాటర్ పైపు ఇవన్నీ ఉంటాయి కదా, సో అది ఆల్రెడీ పాతి అయితే ఉన్నాయన్నమాట. అది బాగానే పనిచేస్తున్నాయి వాటర్ పైప్ కట్టని. ఇంకా ప్రస్తుతానికి అవి ఫిక్స్ చేయకుండా కొత్త ఫిక్స్ చేయకుండా ఇంకా పాతే వాడదామని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇక్కడైతే అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. ఇది ఏంటంటే మనకి టచ్ స్క్రీన్ అయితే వస్తుందండి ఫ్రంట్ అయితేని. సో అన్నీ మీకు చెప్తానండి సెపరేట్గాని. సో ఇక్కడ అన్నీ చెక్ చేస్తూ ఉంటే ఈ పైప్ కింద పడేసాను నేను. అది వెనకాల టేప్ పెట్టి అంటించారనమాట. అది ఇలా వెనక్కి అనగానే కింద పడిపోయింది. అయితే ఈ రోజండి ఇంకా వాషింగ్ మిషన్ ఎలా రాలేదు కదా అని చెప్పేసి బట్టలు అయితే నానబెట్టాను. సో ఆ బట్టలన్నీ మళ్ళీ ఇంకా స్నానం చేసి పూజ అంతా అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా అప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట ఉతకం అయితేని. ఇంక ఉతికేసాను. ఇంక ఉతికేసిన తర్వాత గుంజుతున్నాను అనమాట. ఎన్ని బట్టలు నానబెట్టానో యాక్చువల్లీ నాకు ఇది కావాలి ఇది కావాలన్నది ఏమి ఉండదండి. ఇంక అన్నీ మాసిపోయి ఉన్నాయి కాబట్టి ఇంక అన్నీ ఒకసారి నేను పెట్టేసుకున్నాను అనమాట. అసలు కావాల్సినవి పెట్టవలసింది, నానబెట్టవలసింది. సో అలా కాకుండా ఇంక అన్నీ నానబెట్టేసాను. ఇంక అన్నీ ఉతకాల్సి వచ్చిందనమాట. సో బట్టలన్నీ ఉతికేసాను, వంట కూడా చేయలేదు. ఇంక బట్టలతోటే సరిపోయింది అనమాట. ఇంకా వంట కూడా చేయలేదు. ఫస్ట్ ఏమో వాషింగ్ మిషన్ వచ్చింది, ఇంక దాంతో సరిపోయింది. తర్వాత ఈ బట్టలన్నీ ఉతికినప్పటికి ఇంక దాంతో టైం అయితే సరిపోయింది అనమాట. ఇంకా అన్నీ కంఫర్ట్లో పెట్టేసి అలాగా అక్కడ పెట్టేశాను. ఇంకా బాత్రూంలోనే వాటర్ అంతా పోయేదాకా ఉంచుదామని చెప్పేసి. ఇంక ఈ లోపల అయితే నాది వాచ్ అండి. ఇది మా హస్బెండ్ నా బర్త్డేకి ఇచ్చారనమాట. ఎందుకంటే నేను వాకింగ్ కట్ట చేస్తున్నాను కదా, దాంట్లోనే కౌంట్ అవుతుంది అని చెప్పేసి. ఏంటది శాంసంగ్ గ్యాలక్సీ ఏదో సంథింగ్ దాని కంపెనీ నాకు అంత తెలియదు కానీ అది కొన్నారనమాట. లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు దాని ఛార్జర్ని వాచ్ పట్టుకెళ్ళానండి. ఆ ఛార్జర్ ఎక్కడ మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది అనమాట. అసలు ఎక్కడ మిస్ అయిందో కూడా తెలియదు నాకు అసలు అని. సో తర్వాత ఇంకొన్నాళ్ళు ఇంకా అప్పుడు దాకా కూడా దాని గురించి ఏం పట్టించుకోలేదు. సో ఈరోజు అంటే నేను మొన్న చూసినప్పుడు వాచ్ ఛార్జర్ కనిపించింది ఆన్లైన్లోని, ఫ్లిప్కార్ట్లోని. సర్లే 180 రూపీస్ ఉంది కదా అని చెప్పేసి తెప్పించాను. తెప్పించిన తర్వాత అది అస్సలు ఫిక్స్ అవ్వట్లేదు అనమాట. అది అసలు దాని బ్రాండే కాదు, మామూలుగానే కనిపించింది.
అమ్మా కొంచెం కొంచెం కనిపిస్తుంది, కదులుతుంది.
విన్నా
అమ్మా అమ్మా కొంచెం కొంచెం కదులుతుంది.
ఇది రెండోది,
వచ్చి కడుతుంది.
అది పిల్ల, ఇది తల్లి అనుకుంటా. ఎండకొచ్చినాయి బయటికి,
ఈ ఎండకి
పాపం వాటర్లో చల్లెట్టి దానికి పైకి వచ్చినాయి. ఓకేనా, చూసారా? వెళ్ళిపోదామా? చేసేది కదా అది.
ఎదురు.
ఆడి సింపుల్, ఆడి ఎవరు సింబా నువ్వు?
No food, no food.
సో వాచ్ గురించి అయితే చెప్తున్నాను కదండి. సో తర్వాత మా హస్బెండ్కి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇది ఫిక్స్ అవ్వట్లేదని చెప్పేసి అంటే ఆయన చెక్ చేస్తే దాని వాచ్ ఛార్జర్ 500 అయితే ఉన్నదనమాట. నేనేమో 190 కొన్నాను, అదేమో 500 అయితే ఉన్నది. బుక్ చేస్తానన్నారు. ఒక నిమిషం ఆగు, ఒకసారి అత్తయ్య గారిని లేకపోతే మా చెల్లిని అడుగుతాను, ఇంటికాడ ఏమన్నా కనిపించిందేమో, ఇప్పుడు అన్ని దులుపులు దులుపుతారు కదా అని చెప్పేసి అన్నాను. సో ఫస్ట్ మా చెల్లి చేయవలసింది, నేనైతే మా అత్తయ్య గారే చేశానమాట. ఆవిడ దగ్గర అయితే లేదు, నాకు కనిపించలేదు అన్నది. తర్వాత మా చెల్లికి చేస్తే ఉన్నది ఇంట్లోనే అని చెప్పేసి అన్నదనమాట. ఇది ఏదో ముందే అడుగుంటే సరిపోతుంది కదా అని అనిపించింది. నాది ఏదైనా వస్తువు పోయింది అనుకోండి, అంత త్వరగా అడగను, కనిపిస్తే తీసుకుంటాను, లేకపోతే లేదనమాట. దాని గురించి చాలానే జరిగినాయిలేండి. సో అందు గురించి
నీకు ఎందుకురాది? ఎందుకు తోముతున్నావు చెప్పు?
నీకు హెల్ప్ చేస్తున్నాను, నీకు సహాయం చేస్తున్నాను.
సహాయం చేస్తున్నావా? నేను చేయమన్నాను నిన్ను?
చేస్తున్నా.
ఎందుకు చేస్తున్నావు?
చెయ్యకూడదా?
అదే ఎందుకు చేస్తున్నావు చెప్పు.
చేస్తా.
పోతున్నా హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా చూడండి, మా అబ్బాయి అయితే గిన్నెలు తోముతున్నాడు. ఇప్పుడే అన్నం తిన్నాడు అనమాట. నేను తింటా ఉన్నాను, నేను తోముతాను మమ్మీ అని చెప్పేసి ఇంకొన్ని గిన్నెలు తోముతున్నాడు.
చెప్పలేరు ఏమి?
ఏం చెప్పాలి?
చెప్పలేరు ఏమి నీకు?
నాకేం చెప్పలేదు. ఇంకోని మా పిల్ల ఉన్నదంటే అన్నీ గత్తర చేద్దామని చూస్తుంది అనమాట కదా. అంగో పక్క వేసాను, పక్క అంతా చిరా చేసింది, కిందేమో ఆకులేసింది కదా. కదా విన్ను, నువ్వు మమ్మీకి పని చెప్తావు, అన్నీ ఏమో మమ్మీకి పని చేస్తాడు.
ఏం పని చేయను?
ఏం పని చెయ్యక్కర్లేదు, కానీ పెట్టిన చోట ఉంచి చాలా. ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు?
నా చేయి నలుగుతా.
నలిగిపోద్ది మరి.
నలగ నేను ఇక్కడే.
రే వదిలేరా, నేను అన్నం తిన్న తర్వాత చేస్తా. ఏ వదలవా?
మమ్మీ.
ఏంటి వచ్చేలాగా ఫ్రిడ్జ్ పోద్ది విన్ను.
పని వాళ్ళు.
చూడు అది ఎలాగేసో ఆకులు కోసుకొచ్చి.
వాచ్ ఛార్జర్లో పడి మిగతాదంతా చెప్పడం మర్చిపోయాను కదా. ఇంకా వాచ్ ఛార్జర్ అయితే లోన్ పెట్టేసి పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. వెళ్ళే దారిలో మాకు రెండు మొసళ్ళు అయితే కనిపించినాయి అనమాట. అవి ఎండకు వచ్చినట్టున్నాయి, అసలు తలకే కనిపించట్లే కానీ అట్లా తోకలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఓట్స్ ఉప్మా అయితే చేసుకున్నానండి. అది తింటా ఉంటే ఈ లోపల మా అబ్బాయి అయితే గిన్నెలు అయితే తోముతున్నాడు అనమాట. ఎందుకు తోముతున్నావురా అంటే నేను హెల్ప్ చేస్తున్నాను నీకు అని చెప్పేసి అంటా ఉన్నాడు.
సో ఇంకా అలాగే ఇంకా వాళ్ళైతే లంచ్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఓట్స్ ఉప్మా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా తినేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీయేశారు కదండి. ఇంక ఈ ఏరియా అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి నేనైతే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చాలా వస్తువులు అయితే దాస్తూ ఉంటానండి, ఏదో ఒకటి డిఐవై చేద్దామని చెప్పేసి దాస్తూ ఉంటాను. అది తీరా తీసిన తర్వాత ఇంక లాస్ట్కి అవి ఇంకా అవసరం లేదని చెప్పేసి పాడేస్తూ ఉంటాను అనమాట. ఇలాగే చాలానే చేస్తానండి, చాలా దాస్తానమాట. ఇంక చేసి టైం ఉండదు, ఇంక ఉన్న చిరాగ్గా కనిపిస్తుంది అని చెప్పేసి పాడేస్తూ ఉంటాను. ఇలా నాకులా ఎవరైనా చేస్తారా లేదన్నది కామెంట్ చేయండి. ఇంక ఈ వాషింగ్ మిషన్ తీసేస్తే మాత్రం చాలా ఖాళీగా అనిపించిందండి ఇక్కడైతేని. కాకపోతే ఇలా వాషింగ్ మిషన్ ఏరియాలో నేను మొత్తం క్లీన్ చేసానో లేదో ఈ లోపల ఇన్స్టాల్ చేసే వాళ్ళు వస్తారు, డెమో చెప్తారంట అని చెప్పేసి మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట. ఇంకా టకటక మళ్ళీ ఇదంతా మళ్ళీ తడికిలా తెట్టుకుని సారీ పొడికిలా తెట్టి మొత్తం అంతా తుడిసేసాను. తుడిసినప్పటికీ వాళ్ళు డెమో చెప్పడానికి అయితే వచ్చారు. ఇంక మా హస్బెండ్ కూడా నేను వస్తున్నాను, ఈ లోపల వాళ్ళు అన్నీ ఫిక్స్ చేసుకొని అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు అన్నట్లకి అన్నీ ఫిక్స్ చేసుకుంటా ఉన్నారు. ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చేసారు. వీళ్ళ దగ్గర అయితే మనకి వాషింగ్ మిషన్ కవర్ ఉంది, అలాగే వాషింగ్ మిషన్ స్టాండ్ కూడా ఉన్నదనమాట. కవర్ వచ్చేసి ఏంటంటే 800 అయితే చెప్పారండి. మనకి ఆ వాషింగ్ మిషన్ స్టాండ్ వచ్చేసి 5000 అయితే చెప్పారనమాట. అసలు అంత కాస్ట్ ఎందుకున్నాయో నాకు అర్థం కాలేదు. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర కొంచెం బాగున్నాయి కదా తీసుకుందాం అనుకున్నాను, కానీ నేను స్టాండ్ అవిని కాకపోతే 5000 అంటండి ఆ స్టాండు. ఇంకా అందుకే నేను తీసుకోలేదు. ఇంకా నా దగ్గర పాత ఒకటి వాషింగ్ మిషన్ కవర్ ఉంది కదా, ఇంకా అదే వేద్దామని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇంక పట్టుకెళ్ళిపోయి ఇంకా బాల్కనీలో అయితే పెట్టేస్తున్నారండి. దాన్ని అంతా ఇన్స్టాల్ అంతా చేయాలి కదా, సో ఆ పైపు కట్టి ఇవన్నీ బిగించాలి, మళ్ళీ డెమో చెప్పాలి కాబట్టి ఇంకా అవన్నీ చెప్పారు. నేను ఆ టైంలో లేననమాట, విరాజ్ని ట్యూషన్ దగ్గర తీసుకెళ్ళాను. ఇక వారంటీ కార్డు ఇంకా దాని బిల్లు అంతా రాస్తారు కదా, సో అన్నీ రాస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా వాళ్ళ అన్ని పేపర్స్ అన్నీ పూర్తయిన తర్వాత ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంక లోపల మా హస్బెండ్ టీ పెట్టమన్నారు. నాకు ఎందుకో కొంచెం ఆకలిగా వేస్తుంది అనమాట. సో అందుకే పిడత కందిపప్పు చేస్తున్నాను. సో పిడత కందిపప్పు అని మేమంటాము, మీరేమంటారు అన్నది కామెంట్ చేయండి. మరమరాలు మిక్చర్ అని అంటారు, లేదంటే చాలా రకాలుగా పిలుస్తారు. కాకపోతే మేము పిడత కందిపప్పు అంటాము. నా చిన్నప్పుడు అయితే ఇది బాగా ఇష్టంగా చేసుకుని తినేవాళ్ళం అనమాట. మరమరాల్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని చాలా ఇష్టంగా తినేదాన్ని. సో మొన్న మా అమ్మాయి మరమరాలు కావాలని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఒక ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చాను. సో దాంతో అయితే ఈరోజు ఇంకా పిడత కందిపప్పు అయితే చేస్తున్నాను. నేను మరమరాల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర అయితే వేసుకున్నానండి. దాంతోపాటు ఉప్పు, కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ అయితే పిండేసుకుని ఫ్రై చేసుకున్న ఏంటి వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుని బాగా పిసకాలన్నమాట. మనకి చేత్తో పిసుకుతానే బాగుంటుందండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. క్రిస్పీగా తింటారు చాలామంది, అలా కాదు, ఇలా బాగా పిసికేసామనుకోండి ఇలా సగం అయితే అయిపోతాయి అనమాట.
సో దీన్ని పక్కన టీ పెట్టుకుని తింటే మాత్రం ఇంకా సూపర్ కాంబినేషన్ బాగుంటుంది. అయితే నాకు టీ తాగితే ఏమీ తినాలనిపిస్తుందండి. అంటే టీ తాగుతా తినాలనుకోను, ఎందుకంటే నాకు టీ వేడివేడిగా ఉండాలన్నమాట, చల్లారిపోతే బాగోదు. సో వేడివేడిగా పొగలు వచ్చేసి ఇలా అయితే తాగుతాను నేను టీ. ఈ రోజు ఏంటో ఆల్రెడీ టీ మరిగిపోయింది కదా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి నాకు టీ వేసేసాను, పట్టుకెళ్ళాను. కాకపోతే మా హస్బెండ్ ఏమో ఈ రెండు ఎలా తాగుతాము, ఇది తినాలి కదా ఫస్ట్, తిన్న తర్వాత తాగుదాం కదా అని చెప్పేసి అన్నారనమాట. సరేలే నువ్వు తాగకపోతే తాగపో, అక్కడ పెట్టేసే అని చెప్పేసి ఫస్ట్ తినేసి అప్పుడు తాగని చెప్పేసి అన్నాను. మా పిల్లలు అనుకోండి అసలు వాళ్ళకి ఇలాంటి ఇష్టమే ఉండదు, అసలు టేస్ట్ చేయమన్నా అసలు నోట్లోనే పెట్టరనమాట. విరాజ్కి ఎలాగో ఇందాక మార్నింగ్ చేసిన సేమియా ఉప్మా అయితే ఉన్నదండి. సో సేమియా ఉప్మా తినేసి ఇంక ట్యూషన్కి అయితే వెళ్ళాడు అనమాట. ఇంక విన్ను అయితే ఎలాగో ఇలాంటి ఏం తిందో, బిస్కెట్స్ ఏయో తిన్నదని చెప్పేసి ఇంక నేనైతే ఇంక పెట్టలేదనమాట ఏమీని. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇలాగా పిడత కందిపప్పు అయితే చేసుకున్నాము. సో ఇదనమాట ఈరోజు వీడియో. మేబీ ఈ వీడియోకి కామెంట్ సెక్షన్ అయితే ఆఫ్ అయిపోతుంది, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కనిపించారు కాబట్టి. కమ్యూనిటీ పోస్ట్లో నేను ఈ వీడియో లింక్ అయితే పెడతానండి, అక్కడైతే కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉన్నది ఏంటన్నది. సో అలాగే మా వాషింగ్ మిషన్, కొత్త వాషింగ్ మిషన్ ఎలా ఉన్నది అన్నది కూడా తప్పకుండా కామెంట్ చేసేయండి.